ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు. శాపగ్రస్తుడైన ప్రతాపభాను మహారాజు అతని పరివారము రాక్షసులై జన్మించారు. అతనికి పది తలలు ఇరువది భుజములు ఉండెను. అతని పేరు రావణుడు. అతడు ప్రచండుడు, శూరుడు. రాజు తమ్ముడైన అరిమర్ధనుడు మహాబలశాలి అయిన కుంభకర్ణుడుగా జన్మించెను. మంత్రి అయిన ధర్మరుచి రావణుని సవతి తమ్ముడుగా పుట్టెను. అతని పేరు విభీషణుడు. అతడు విష్ణుభక్తుడు, విజ్ఞాన ఖని అని ప్రసిద్ధిగాంచెను. రాజు యొక్క కుమారుడు, సేవకులు, ఇతరులు భయంకర రాక్షసులుగా జన్మించిరి. వారు కామరూపులు, దుష్టులు, కుటిలురు, వివేకహీనులు, నిర్దయులు, హింసాపరులు, పాపులు, ప్రపంచమును పీడించువారు. వారి దుష్కృత్యములకు అంతమే లేదు. వారు పవిత్రమైన, నిర్మలమైన, నిరుపమానమైన పౌలస్తుని వంశమున జన్మించిరి. బ్రాహ్మణ శాపం వలన ముగ్గురు సోదరులను ఘోర తపస్సు చేసిరి. వారి ఉగ్ర తపస్సులకు బ్రహ్మ ప్రత్యక్షమై, నాయనలారా, నేను ప్రసన్నుడనైతిని, వరములను కోరుకొనుడు అని అనను. రావణుడు సవినయముగా పాదాభివందనమాచరించి, ప్రభు, నరవానుర వలన తప్ప మరి ఎవ్వరి వలన కూడా నాకు చావు లేకుండా వరమిమ్ము అని అర్థించెను. బ్రహ్మ అట్లే కానిమ్ము అని వరమిచ్చెను. పిమ్మట బ్రహ్మ కుంభకర్ణుని వద్దకు వచ్చెను. అతనిని చూచి ఆశ్చర్యము వేసెను. ఈ దుష్టుడు నిత్యము భుజించినచో ప్రపంచమే నాశనమగును అని తలచి వాని తలలో ప్రవేశింపుమని శారదామాతను కోరెను. అతడు తనకు ఒక్కనాడు మాత్రము జాగృతిని, ఆరు మాసములు నిద్రను ప్రసాదింపుమని ప్రార్థించెను. చివరకు బ్రహ్మ విభీషణుని వద్దకు వచ్చెను. అతడు విష్ణు పాదపద్మములపై అనన్యమైన భక్తిని ప్రసాదింపుమని కోరెను.
వారు కోరుకొనిన రీతిగా వరములనిచ్చి బ్రహ్మ సత్యలోకమును చేరెను. ముగ్గురు సోదరులను సంతుష్టులై గృహోన్ముఖులైరి. మయుడును దానమునకు మండోదరియను కూతురుండెను. ఆమె నారీ శిరోమణి. మయుడామెను రావణునకు సహధర్మచారిణిగా చేసెను. రావణుడు రాక్షసరాజుగునని మయునికి తెలియను. అట్టి అందాల రాశిని పొంది రావణుడు సంతుష్టుడాయెను. తన ఇద్దరు సోదరుల వివాహములను కూడా రావణుడే జరిపించెను. సముద్ర మధ్యభాగమున బ్రహ్మ నిర్మితమైన త్రికూట పర్వతముండెను. అది అతి విశాలము దుర్గమమైన కోట. మయదానవుడు మాయావి శిల్పి దానిని అతడు మణిమాణిక్యములచే అలంకరించెను. అందు రత్నఖచితములైన బంగారు భవనములు అనేకములుండెను. నాగజాతి నివసించు పాతాళలోక రాజధాని భోగవతి కంటెను, దేవతలు నివసించు స్వర్గరాజధాని అయిన అమరావతి కంటెను మిన్నయ్యి దుర్గమమై ఉండెను. అది లంకాను పేరుతో సాటిలేనిదిగా ప్రసిద్ధిగాంచెను. దానికి నాలుగు వైపుల గల సముద్రము అగర్తగా ఉండెను. మణులు చెక్కిన బలిష్టములైన ప్రాకారకుడ్యములు మహావైభవోపేతములు. ప్రతి కల్పమునందును శూరుడును వీరుడును ప్రతాపవంతుడును బలశాలియగు రాక్షసరాజు గొప్ప సేనలతో ఆ లంకానగరమున నివసించుచుండెను. మొదట ఆ లంకలో రాక్షస యోధులు నివసించుచుండిరి. దేవతలు వారినందరినీ యుద్ధంలో హతమార్చిరి. ఇంద్రుని ఆజ్ఞానుసారము కుబేరుని భటులైన ఒక కోటి మంది యక్షులు దానికి రక్షకులుగా ఉండిరి. రావణునకు ఈ వార్త తెలిసి సైన్యముతో ఆ కోటను ముట్టడించెను. ఆ సైన్యమును చూచి యక్షులు ప్రాణభయమున పారిపోయిరి. విజేత అయిన దశకంఠుడు ఆ నగరమునంతయు తిరిగి చూచెను. తనకు తగిన రాజధాని లభించిందని సంతోషపడెను. సహజముగా అందమైన దుర్గమమైన ఆ నగరమును అతడు తన రాజధానిగా చేసుకొనెను. రాక్షసులకు వారి వారి యోగ్యతలను బట్టి గృహములనిచ్చి సంతోషపరిచెను. రావణుడు ఒకసారి కుబేరునిపై దండెత్తి అతనిని ఓడించి అతని పుష్పవిమానమును కొనివచ్చెను. మరి ఒక సమయమున రావణుడు అవలీలగా కైలాస పర్వతమును ఎత్తి తన భుజబలమును పరీక్షించుకొని సంతోషముతో తిరిగి వచ్చెను.
లాభమధికమైన లోభము కూడా అధికమగునట్లు రావణుని సుఖ సంపదలు, పుత్రులు, సైన్యము, జయము, ప్రతాపము, బలము, బుద్ధివైభవము, కీర్తి నిత్యనూతనముగా వృద్ధి చెందుతుండెను. అతి బలశాలి అయిన కుంభకర్ణుడు అతని సోదరుడు. అతడు సాటిలేని యోధుడు. మద్యము తాగి ఆరు నెలలు వరుసగా నిద్రించును. అతడు నిద్రలేవగానే లోకములన్నీ భయముతో వణుకును. అతడు ప్రతిదినము భోజనము చేసినచో లోకములే మిగలవు. సంగ్రామ రంగమున అతడు అప్రతిమాన వీరుడు. కుంభకర్ణుని వంటి పరాక్రమవంతులు లంకలో పెక్కుమంది గలరు. మేఘనాథుడు రావణుని పెద్ద కుమారుడు. యుద్ధములో అద్వితీయుడు. అతనిని ఎదిరించువారెవ్వరూ లేరు. అతని భయముతో సురపురియందు దేవతలు అనుక్షణము గడగడలాడుచుండెడివారు. ఇంకను కుముఖుడు, అకంపనుడు, వజ్రదంతుడు, ధూమకేతువు, అతికాయుడు మొదలగు యోధులు పెక్కుమంది కలరు. వారిలో ఒక్కొక్కడు ప్రపంచమునే జయింపగల సమర్థుడు. ఈ రాక్షసులందరూ కామరూపులే, రాక్షసమాయలలో ప్రవీణులు. వారి హృదయములలో దయాధర్మములు స్వప్నమున కూడా కనపడవు. దశకంఠుడైన రావణుడు ఒకసారి సభలో కూర్చొని తన అపరిమిత పరివారమును చూచెను. అతని కుమారులు, మనుమలు, బంధువులు, సేవకులు, రాక్షసయోధులు అసంఖ్యాకముగా ఉండిరి. సహజముగా దురభిమాని అయిన రావణుడు తన సేనలను చూచి క్రోధముతో గర్వముతో ఇట్లనెను: ఓ రాక్షస వీరులారా, వినుడు. దేవతలు మనకు శత్రువులు. వారు మనకు ఎదురుగా నిలిచి యుద్ధము చేయరు. బలశాలి అయిన శత్రువును చూచి వారు పారిపోవుదురు. వారి అందరి మృత్యువునకు ఒక్కటే ఉపాయం ఉన్నది. మీకు తెలిపెదను వినుడు. వారి బలమును వృద్ధిపరచు బ్రాహ్మణ భోజనములు, యజ్ఞములు, హోమములు, శ్రాద్ధములు ధ్వంసమనర్పుడు. దేవతలు ఆకలితో కృంగి కృషించి గత్యంతరము లేక మనల్ని శరణుజొచ్చెదరు. అప్పుడు వారిని మనం సులభముగా చంపవచ్చును, లేదా మనకు అధీనులుగా చేసుకొనవచ్చును. పిమ్మట మేఘనాథుని పిలిచి అతని పరాక్రమము, దేవతల ఎడ అతనికి గల వైరము అధికమగునట్లు అతనిని ప్రేరేపించెను. కుమారా, దేవతలలో రణధీరులు, బలశాలులు, యుద్ధోత్సాహులైన వారిని జయించి బందీలుగా తీసుకుని రావలేను. మేఘనాథుడు లేచి తండ్రికి నమస్కరించి ఆయన ఆజ్ఞను పాటించుటకు బయలుదేరను.
ఇట్లు రావణుడు ఎల్లరకును ఆజ్ఞలను ఇచ్చి తాను స్వయముగా గదాధారి అయి దేవతలను జయించుటకు బయలుదేరెను. అతని నడకకు భూమి దద్దరిల్లెను. అతని గర్జనల వలన సురకాంతలకు గర్భపాతములయ్యెను. కోపోద్రిక్తుడైన రావణుడు వచ్చుటను విని దేవతలందరూ పారిపోయి మేరుపర్వత గుహలలో తలదాచుకొనిరి. దిక్పాలక ప్రదేశములన్నీ రావణునకు శూన్యములై కనిపించెను. మాటిమాటికిని అతడు గర్జనలతో దేవతలను దూషించుతూ కవ్వించుతుండెను. యుద్ధోన్మాదముతో తనకు దీటైన యోధునకై వెతుకుతూ విశ్వమంతయు గాలించెను. కాని అట్టివారు ఎవ్వరునూ దొరకలేదు. సూర్యచంద్రులను, ఇంద్రాగ్ని, యమ, వరుణ, వాయు, కుబేరాది దిక్పాలకులను, దేవ, కిన్నర, సిద్ధ, నాగ, మనుష్యాది వివిధ గణములను పట్టుబట్టి తరిమి కొట్టెను. బ్రహ్మ సృష్టిలో గల శరీరధారులైన స్త్రీ పురుషులెల్లరూ రావణునకు వశవర్తులై భయభ్రాంతులై అందరూ అతని ఆజ్ఞలను పాలించుచుండిరి. ప్రతిదినము సవినయముగా అతనికి పాదాక్రాంతులై జీవించుచుండిరి. రావణుడు తన భుజబలము చేత జగత్తునంతయు వశపరుచుకొనెను. ఎవ్వడనూ స్వేచ్ఛగా ప్రవర్తించుటకు వీలులేదు. రావణుడు సమస్త భూమండలాధిపతి అయి తన ఇష్టప్రకారము రాజ్యపాలన చేయుచుండెను. దేవ, యక్ష, గంధర్వ, కిన్నర, నాగ, మనుష్యజాతి కన్యలను, ఇతర సుందరీమణులను తన బాహుబలముచే జయించి పెండ్లాడెను. ఇంద్రజిత్తు రావణుని ఆజ్ఞలను ఎప్పటికప్పుడు వెంటనే ఆచరించుతుండెడివాడు. ఇతరులను రావణాజ్ఞలను శిరసావహించుతుండెడివారు. భయంకరులు పాపులు అయిన రాక్షసులు రావణుని అండదూచుకొని దేవతలను హింసించుతుండిరి. మాయాప్రయోగములను చేయుచూ ఉపద్రవములను సృష్టించుచుండిరి. కామరూపధారులై ఇతరులను భయకంపితులుగా చేయుచుండిరి. ధర్మకార్యములకు విఘాతములను కలిగించుచూ వేదవిరుద్ధముగా కర్మలను ఆచరించుచుండిరి. గోవులు, బ్రాహ్మణులు ఉన్న నగరములను, పురములను, గ్రామములను అగ్నికి ఆహుతి చేయుచుండిరి. వారి భయము వలన శుభకార్యములను ఆగిపోవుచుండెను. దేవతలు, బ్రాహ్మణులు, గురువులు అగౌరవముల పాలగుచుండిరి. హరిభక్తి, యజ్ఞాచరణములు, తపశ్చర్యలు, జ్ఞాననిష్టలు క్రమముగా అడుగంటిపోసాగెను. వేదపురాణ ప్రవచములు స్వప్నములు కూడా వినపోవటలేదు. జపతపములు, యోగ వైరాగ్యములు, యజ్ఞయాగములు మున్నగు మాటలు చెవిసోకినంతనే రావణుడు స్వయముగా వెళ్ళి వాటిని విధ్వంసము చేయుచుండెను. ధర్మము అను మాటయే వినిపింపకుండెను. భ్రష్టాచారములు ఎల్లెడలా వ్యాపించెను. వేదపురాణ పఠనము చేసేటి వారిని భయపెట్టుచూ బాధించుచూ దేశ బహిష్కరణకు గురి చేసేటివారు. ఆ నిశాచరుడు చేయు దుష్కృత్యములను వర్ణించుటకు మాటలు చాలవు.
వారి హింసాకృత్యాలు అత్యంత ప్రీతిపాత్రములయ్యను. వారి పాపకార్యములకు పరిమితియే లేకుండెను. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.